ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనము చదువుదాం. పదమూడవ వచనం. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై తల వంచితే ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమందు, ఈ సమయమందు నీ మందిరములో మమ్మలను ప్రవేశపెట్టినందుకై స్తోత్రం, స్తుతులు తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించు నాయన, ఆశీర్వదించండి. పాటల్లో తోడే ఉండి కాపాడినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. పాడిన వారిని దీవించు తండ్రి, ఆశీర్వదించండి. నీ వాక్యము, నీ మాటలు మేము చదువుకున్నాం, దీవించు తండ్రి, ఆశీర్వదించండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించి మీరే మాతో మాట్లాడుతురమ్మని, ఈ దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని, మాకు అవసరమైన వాక్యాన్ని అందించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చదివి ఉన్నాం. ఈ పదమూడవ వచనములో మనకు మూడు భాగాలుగా మనము విభజించుకొని మాట్లాడుకోవచ్చు. గత దినమందు ఈ పదమూడవ వచనములోని మాటని మనము మాట్లాడుకున్నాం, చెప్పుకున్నాం.
వారు దూరము నుండి చూచి అన్న మాట ధ్యానం చేశాం. వీరందరూ కూడా ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి, చూశారు, వందనము చేశారు. వీరందరూ కూడా అనే మాట కనిపించుచు ఉంది. ఈ దినమందు రెండవ లైన్లోని మాట నేను చదువుతాను మీకోసమై. తాము భూమి మీద పరదేశులను యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని అన్న మాట ఉంది. ఈ మాట ధ్యానం చేద్దాం. వారు భూమి మీద పరదేశులను యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని. వారే కాదు, మిగిలి ఉన్న మనం కూడా ఈ భూమి మీద పరదేశులము యాత్రికులము అని ఒప్పుకోవాల్సిందే. యాత్ర చేస్తూ ఉన్నాం మనం, యాత్రికులం, మనము పరదేశులం. కొంతకాలం ఈ భూమి మీద యాత్ర చేసి యాత్ర ముగించుకొని ఉండబోయే స్థలానికి మనము నిరీక్షణ గలవారమై ఉండాలి. ఈనాడు నేనైనా మీరైనా ఎవరైనా కానీ అంతే. ఇది సంతలోకము అని కూడా మనం ఆలోచన చేయొచ్చు. సంతలోకం, సంతలోకం అనగా సంతకు వెళ్ళి అక్కడనే ఉండం కదా, సంత చేసుకుంటాం, మళ్ళీ తిరిగి మన ఇంటికి మనము వస్తాం. అదేవిధంగా ఈ భూమి మీదకి మనం కొంతకాలం ఉండడానికి వచ్చినామంతే. దేవుడు పంపించాడు, ఈ భూమి మీద కొంతకాలము ఉండి మరలా మీరు నా యొద్దకు రండి అని ఆయన పిలిచేంత వరకు ఈ భూమి మీద మనం కొంతకాలం ఉంటాం. అది ఎంతకాలమో ఎవరికి తెలియదు, అవునా? నువ్వెంతకాలం బతుకుతావో నీకు తెలియదు, నేను ఎంతకాలం బతుకుతానో నాకు తెలియదు. ఎవరికి తెలుసు అంటే పంపించిన దేవునికి మాత్రమే తెలుసు. ఎన్నేళ్ళు మనం ఈ భూమి మీద ఉండాలనో, ఎప్పుడు మనం తిరిగి అక్కడికి వెళ్ళాలనో పంపించిన వానికి తప్ప పంపించబడిన మనకు ఏది కూడా తెలియదు, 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 అంతే. ఇప్పుడు బాగుండే అంటాం, ఇప్పుడు మాట్లాడినాడు అంటాం. మాట్లాడినాడు, బాగానే ఉన్నాడు, పెట్టించుకున్నాడు, తిన్నాడు, దేవుని పిలుపు అందుకున్నాడు, పోయినాడు, అంతే.
మనము కూడా అంతే, ఒప్పుకోవాల్సిందే. ఏం ఒప్పుకోవాలి అంటే తాము భూమి మీద పరదేశులను యాత్రికులనై ఉన్నామని ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకోక తప్పదు. నేను ఇక్కడనే ఉంటా అంటే కుదరదు. ఇక్కడనే ఉండిపోతా, ఇక్కడనే బాగుందంటే అది ఏమాత్రం కూడా కుదరనే కుదరదు. అది మనము గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారైనా గుర్తుంచుకోవాల్సిందే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని వాళ్ళైనా గుర్తుంచుకోవాల్సిందే. వారు వెళ్ళిపోవాల్సిందే, మనం కూడా వెళ్ళిపోవాల్సిందే. వారు ఒప్పుకొనిరి అన్నమాట కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా దేవుని గ్రంథమైన బైబిల్లో ఏం రాయబడిందో, భక్తులైన వాళ్ళు ఏమి రాశారో అవి కూడా కొన్ని వచనాలు మనము చూడాలి. దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదైదవ వచనం చూడండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదైదవ వచనాన్ని నేను మీకోసమై చదువుతున్నాను. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా నున్నవాడొకడును లేడు అని కీర్తనాకారుడు లేదా రాజైన దావీదు చేసినటువంటి ప్రార్థన. అవునా? రాజైన దావీదు చేసిన ప్రార్థన ఇది. మనకు అర్థం కావాలంటే చూడండి, వచనం పదిలో రాయబడింది కదా ఆ మాట. పదవచనములో రాజైన దావీదు రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజం సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను అనే మాట కనిపిస్తుంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశమునై ఉన్నాము అన్నాడు. మా పితరులు మేము కూడా, అవునా? మా పితరులు మేము కూడా నీ సన్నిధిని అతిథులము అన్నాడు అనమాట. అతిథులము, అతిథి ఎంతకాలం ఉంటాడు? ఎన్ని రోజులు ఉంటాడు? ఇప్పుడు మన ఇంటికి ఒక చుట్టం వచ్చిన అనుకోండి, మన ఇంటికి వచ్చిన చుట్టం ఎంతకాలం ఉంటాడు? ఎన్ని రోజులు ఉంటాడు అంటే మహా అంటే ఒక రోజు లేదా రెండు రోజులు, మహా అంటే ఇంకా మూడు రోజులు అంతే. మూడు రోజులకు ఏదంటారు చూడండి, మురిగిన చుట్టం అనమాట. ఇంకా అంటే ఉండడం అయిపోయా. అతిథి అంతే. మనము కూడా అతిథులం దేవుని సన్నిధిలో.
మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాం. మా భూనివాస కాలము నీడ నీడ అంత అస్థిరము అన్నాడు అనమాట. మా భూనివాస కాలము, మేము ఈ భూమి మీద ఉండేది, మేము ఈ భూమి మీద ఉండేది మా భూనివాస కాలము నీడ అంత అస్థిరం, నీడ అంత అస్థిరం. నీడ అని చెప్పు ఉంటుంది? పొద్దు పొడిస్తే పొద్దు పొడిస్తేనేమో ఇటు సైడ్ ఉంటుంది, పొద్దు తిరుగుతేనేమో మళ్ళీ ఇటు సైడు వస్తూ ఉంది. అంతే, మనమందరం కూడా నీడలాంటి వాళ్ళము. అవునా? నీడలాంటి వాళ్ళం. నీడ అస్థిరమైంది, అది అది స్థిరంగా ఉండేది కాదు, అది స్థిరంగా ఉండేది కాదు నీడ. అది మనం గుర్తుంచుకోవాలి. ఇంకేమన్నాడంటే స్థిరముగా ఉన్నవాడు ఒకడును లేడు. అంతే, స్థిరముగా ఉన్నవాడు ఒకడు లేడు ఈ భూమి మీద. ఎవనికి ఇది స్థిరము కాదు. వంద ఏండ్లు బతికినా ఇది స్థిరం కాదు, నూట ఇరవై ఏండ్లు బతికినా ఇది స్థిరం కాదు, నూట యాభై ఏండ్లు బతికినా ఇది స్థిరం మాత్రం కానే కాదు. స్థిరమైంది ఒకటి ఉంది, అదే దేవుని సన్నిధి, అదే పరలోకము అనేది మనము అర్థము చేసుకోవాలి. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే బైబిల్లో ఇంకా ఇలాగా రాయబడింది, ఆ మాట కూడా చదువుదాం చూడండి. యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయంలో, యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం, పువ్వు వికసించునట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును అనే మాట ఉంది. ఎవడు ఎవడంట? మొదటి వచనం అండి, మొదటి వచనంలో రాయబడింది, స్త్రీ కనిన నరుడు, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును. అవునా? కొద్ది దినముల వాడై, ఎవరు? స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును. మిక్కిలి బాధ, బాధకు తట్టుకోలేక కొంతమంది కదా చనిపోదాం అనుకుంటుంటారు. అంటే మామూలుగా అంతే ఇవి. మిక్కిలి బాధ నొంది కుసించి, అవునా, బాధ నొంది. తర్వాత పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. అంతే, వాడు పెరుగుతాడు, వాడిపోతాడు.
పెరుగుతాడు, వాడిపోతాడు, అంతే. పెరిగేంతవరకు పెరుగుతాడు, తర్వాత వాడిపోతాడు. అంటే ఇలా గుర్తుంచుకోవాలి. బాల్యం, యవనము కదా, నడిప్రాయము, ముసలితనం అంతే. వాడిపోవటం అంటే ముసలితనం అంతే, దాన్ని వాడిపోతాడు అంటూ ఇలా అన్నాడు. నీడ కనబడకపోనట్లు వాడు నిలవక పారిపోవును. నీడ కనబడుతుందా? మధ్యాహ్నం వచ్చే లోపల నీడ ఏమి కనిపించదు. ఉదయం కనిపిస్తుంది, మధ్యాహ్నం దాట కనిపిస్తుంది, కానీ మధ్యాహ్నం వేళ నీడ కనిపించదు. ఆ విధంగానే మనిషి బ్రతుకు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే చూడండి, ముప్పై తొమ్మిదవ కీర్తన, ముప్పై తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం చూడండి. ముప్పై తొమ్మిదవ కీర్తన వచనం పన్నెండు రాయబడిన మాట, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరుల వలనే నేను పరవశినై ఉన్నాను అన్నాడు. నీ దృష్టికి యెహోవా, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరుల వలనే నేను పరవశినై ఉన్నాను అని చెప్పాడు. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపంతో చూడకు అనే మాట ఉన్నప్పటికీ తాను కూడా చెప్పిన మాట అది, నేను పరదేశిని అనే మాట తెలియజేశాడు. ఇక తొంభయో కీర్తన తొమ్మిదవ వచనం, తొంభయో కీర్తన తొమ్మిదవ వచనములో, నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్లు మా జీవితకాలము జరుపుకొందుము అనే మాట ఉంది. అంటే ఆయన ఉగ్రత భరించుచూనే, ఆయన ఉగ్రత భరించుచూనే దేవుడు, దేవుని ఉగ్రత అనే మాట ఉంది. ఎందుకు వస్తుంది దేవుని ఉగ్రత? దేవుడేమైనా ఉగ్రుడా? కాదు కదా. మనం చేసే తప్పులను బట్టి, మనం చేసే పొరపాట్లను బట్టి ఆయన ఉగ్రుడవుతాడు కొన్ని సందర్భాల్లో, కోపగిస్తాడు కొన్ని సందర్భాల్లో, మాట వినని మనల్ని చూసి. ఆయన ఇట్లా అన్నాడు కీర్తనకారుడు మోసే, నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడిపితిమి, అంటూ నిట్టూర్పులు విడిచినను విడిచినట్లు మా జీవితకాలము జరుపుకొందుము జరుపుకొందుము అని అన్నాడు. తర్వాత మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. బా, అర్థమవుతుంది కదా? మా ఆయుష్కాలం అంతా కూడా డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అయినను వాటి వైభవము ఆయాసం, వాటి వైభవం ఆయాసం. డెబ్బై దాటినటువంటి వారికి అందరి కూడా ఆయాసమే, దుఃఖమే, ఆయాసము దుఃఖం, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. పిట్ట ఏ విధంగా ఎగిరిపోతుందో ఆ విధంగా నేటి దినాల్లో మానవులు ఎగిరిపోతూ ఉన్నారు. పటల్లమని బుగ్గ పగిలిపోతూ ఉంది, గుండె ఆగిపోతూ ఉంది, మనుషులందరూ ఎగిరిపోతూ ఉన్నారు. ఒక బైక్ ఏ విధంగా కొట్టినప్పుడు ఒక వ్యక్తి ఏ విధంగా ఎగిరిపోయి అదూరం పడతాడో ఆ విధంగా మనిషి ఈ భూమి మీద నుంచి ఎగిరిపోతూ ఉన్నాడు. ఎక్కడికి? కొందరు పరలోకానికి, కొందరు నరకానికి, అంతే. రెండే రెండు దారులు. పోతే పరలోకమా లేదా పాతాళమా? ఇది దైవజనుడైనటువంటి మోషే చేసిన ప్రార్థన అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా మనకు అర్థం కావాలంటే చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తనలో, నూట పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, నూట పంతొమ్మిది పంతొమ్మిదవ చరణం చూడండి. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము అని అన్నాడు. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, ఒప్పుకుంటున్నాడు అంతే. ఒప్పుకోవడం ఇదల్లా కూడా ఒప్పుకోవడము. నేను పరదేశిని, నేను యాత్రికుడను, నేను ఈ భూమి మీద ఉండను, ఉండలేను కూడా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నా స్థలానికి, నేను ఉండబోయే స్థలానికి వెళ్తాను అనేది ఒప్పుకొనుట అన్నది మనకు అర్థమవుతున్న సంగతి. ఇది మనం గుర్తుంచుకుందాం. ఇక పేతురు రాసిన మొదటి పత్రికలో పేతురే ఇలా చెప్పాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనములో, రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము గమనించగా దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. ప్రియులారా, రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదకొండులో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరములను విసర్జించి అన్నాడు అనమాట.
మీరేమై ఉన్నారు అంటే పరదేశులు యాత్రికులై ఉన్నారు. కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరములను, శరీరాశలను విసర్జించండి. ఇంకా శరీరాశలు విసర్జించండి. ఇక ఎందుకు శరీరాశ? అవునా? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ కూడా లోక సంబంధమైనటివి అని అన్నాడు. కాబట్టి మీరు దాన్ని విసర్జించండి ఇంకా. ఎందుకంటే మీరు పరదేశులు, యాత్రికులు. పరదేశులకు యాత్రికులకు ఈ భూమి మీద ఈ శరీరాశలు, ఈ నేత్రాశలు, ఈ జీవపు డంబాలన్నీ కూడా విడిచిపెట్టండి, దాన్ని విసర్జించండి అని పేతురు భక్తుడు చెప్పినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి మనం విసర్జించే వారిగా ఉండాలి. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా అబ్రహాము చెప్పిన మాట ఒక్క మాట చదివి మనం ముగిద్దాం. అబ్రహాం ఏం చెప్పినాడో చూడండి. భూమి ఈ భూమి మీద అబ్రహాము జీవించిన కాలంలో తను ఏం చెప్పాడో జ్ఞాపకం చేస్తాను. ఆది కాండము ఇరవై మూడో అధ్యాయము, ఆది కాండం ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనంలో ఇలా రాయబడింది. లేదా మూడు చదువుకుందాం. తరువాత అబ్రహాం మృతి నొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను. మృతి నొందిన నా భార్య నా కనుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావు నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని చెప్పగా అని మాట రాయబడింది. ఇక్కడ అబ్రహాం భార్య చనిపోయింది, శారా. అబ్రహాం భార్య శారా చనిపోయింది. మరణం తప్పించుకుంటే ఎవరి వశము అని మాట రాయబడింది కదా. మరణము చూడకుండా బతుకున్నాడు ఎవడు? పాతాళ వశం కాకుండా తను తాను తప్పించుకొనగలవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎవడు కూడా లేడు. అందరూ మరణించాల్సిందే. పుట్టుట గిట్టుట అనే మాట కనిపిస్తుంది. కాబట్టి శారా చనిపోయింది, అబ్రహాం భార్య చనిపోయింది. ఆమె ఏండ్లు ఎంతకాలం బతికింది ఆమె అంటే, ఆమె బతికిన కాలం ఎంతకాలం అంటే నూట ఇరవై ఏండ్లు అనే మాట ఉంది. శారా జీవించిన కాలము అనగా శారా బతికిన ఏండ్లు నూట ఇరవై ఏండ్లు బతికింది. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బులో ఆమె మృతి నొందింది. అబ్రహాం శారా నిమిత్తం అంగలార్చుటకు ఆమె యొద్దకు వచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే చనిపోయిన ఆమెను పాతి పెట్టడానికి పాతి పెట్టడానికి ఆయనకు ఈ భూమి మీద స్థలము లేదు. ఎందుకంటే అబ్రహాము యాత్రికుడు, ప్రయాణికుడు కాబట్టి. అందుకోసమే హేతు కుమారుల యొద్దకు వెళ్ళి, నా భార్య చనిపోయింది, ఆమె నా కళ్ళ ఎదుట ఉండకూడదుగా, ఆమెను బూడ్చిపెట్టాలి కాబట్టి మీ భూమిలో కొంత భాగం ఇస్తే నేను కొంట, దాంట్లో నేను బూడ్చిపెడతాను నా భార్యను అని చెప్పాడు.
వాస్తవమే కదా. తల్లైనా తండ్రైనా కొడుకైనా బిడ్డైనా మనమడైనా మనమరాలైనా చనిపోయిన వెంటనే మనకు ఆలోచన చేయింది. ఈరోజు ఉదయం చనిపోయాడు అనుకోండి, మనకి వెంటనే ఆలోచన వస్తుంది. ఇంకా ఏమిటంటే ఫోన్లు చేస్తాం, మధ్యాహ్నం కల్లా బూడ్చి పెడతామని చెప్తాం, అంతే. ఇంట్లో ఉంచుకోం. బంగారు లెక్క పెంచుకున్నా, బంగారు లాంటి వాడైనా, ఆస్తిపరుడైనా, అందగాడైనా, అందహీనుడైనా కానీ చనిపోయిన రోజే భూస్థాపన చేస్తాం. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళ కోసం అయితే కనుక మరొక రోజు వరకు ఆపుతాం. అతను పెట్టాల్సింది ఎక్కడ? భూమిలో, అంతే. నువ్వు మన్నే కనుక తిరిగి మన్నై పోదువు దాన్ని బట్టి. కాబట్టి సోదరి సోదరులరా, మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే మనము యాత్రికులం, ప్రయాణికులం అని ఒప్పుకోవాల్సిందే. వాళ్ళు ఒప్పుకున్నారు, మనము కూడా ఒప్పుకోవాల్సిందే. అబ్రహాం ఒప్పుకున్నాడు, దావీదు ఒప్పుకున్నాడు, ఇంకా మోషే ఒప్పుకున్నాడు, పేతురు ఒప్పుకున్నాడు, అపోస్తులు ఒప్పుకున్నారు. ఇక మనం కూడా ఒప్పుకోవాల్సిందే కదా. మనకంటూ స్థిర నివాసం అంటే ఇక్కడ ఏముంది? ఏమి లేదు. కొంతకాలం మట్టుకి ఇక్కడ మనం ఉంటాం, తర్వాత మనం ఉండబోయే స్థలానికి మనం వెళ్తాం అన్న సంగతి జ్ఞాపకం చేసుకొని ప్రభు రాకడ వరకు మనము పోయేంత వరకు కూడా విశ్వాసము గలవారమై ఆ, ఉండబోయే పట్టణం కోసం ఎదురు చూస్తూ జీవించాల్సిందే, అంతే. ఇక ఎవరిని చూసినా ఈ భూమి మీద లాభము లేదు. మనం చూడాల్సింది ప్రభువును, పరలోకం చూడాల. మన పితరులు ఆ విధంగా చూశారు. వాళ్ళు దేనికోసం ఎదురు చూశారో మనం కూడా ఈ దినం దానికోసమే ఎదురు చూడాలి. మనం ఇక్కడి వాళ్ళం కాదు, అక్కడి వాళ్ళం. అవునా? అంటారు కదా, ఆడపిల్ల అంటే ఈడపిల్ల కాదు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల అని. అంటే మనం కూడా అంతే. మనం ఈ భూమి మీద కొంతకాలం వరకే ఉంటాం, మనము తిరిగి మన ఇంటికి మనము వెళ్ళిపోతాం. అంతవరకు ప్రభువును సేవిస్తూ, ప్రభువును ఆరాధిస్తూ, ప్రభువునకు నమ్మకంగా జీవిస్తూ బ్రతికి ఆ రాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుచున్నాం. మీరు అందించిన ఈ లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. విన్న వారి హృదయాల కార్యం జరిగించండి, ప్రతిఫలం దయచేసి కాపాడి జ్ఞాపకం చేసుకొని దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభు పేరట అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.